bhakthi TV ప్రేక్షకులకు నమస్కారం. అందరికీ శ్రీమాత్రే నమః. శ్రావణమాస శుభ సందర్భంగా మనందరం చేసుకుంటున్నటువంటి ఈ soundarya lahari సత్సంగం ఏదైతే ఉందో ఇందులో ఇవాళ నలభై రెండవ శ్లోకం నుంచి మొదలెడుతున్నాం. ఇంతకు ముందు అయినటువంటి శ్లోకాలు నలభై ఒక్క శ్లోకం దాకా అదంతా కూడా ఆనందలహరి అని చెప్పబడుతూ ఉంటుంది. ఈ పూట ఇప్పుడు మనం చెప్పుకునేటువంటి నలభై రెండవ శ్లోకం నుంచి వందవ శ్లోకం దాకా ఇదంతా కూడా soundarya lahari ప్రకరణమని చెప్పబడుతూ ఉంటుంది. కనుక ఈ అద్భుతమైనటువంటి మహాత్మ్య గ్రంథంలోకి అడుగు పెడుతూ ఇవాల్టి శ్లోకం నలభై రెండవ శ్లోకం. ఇంతకుముందు శ్లోకాలు ఆరు శ్లోకాలు ఏం చెప్పుకున్నాము అంటే తవాధారే మూలే అంటే ఇంతకుముందు నలభై ఒకటో శ్లోకం మూలాధార చక్రం నుంచి దాదాపుగా మనం ఆజ్ఞాచక్రం దాకా ఉన్నటువంటి ఆరు చక్రాల వివరణ చెప్పుకుంటూ వచ్చాం. ఆరు చక్రాల తర్వాత కనపడేటువంటిది ఏమిటి? మనకు ఉన్నటువంటి బ్రహ్మరంధ్రం. ఈ బ్రహ్మరంధ్రం అమ్మవారి స్వరూపంగా మనం దర్శిస్తే ఆ బ్రహ్మరంధ్రం కనపడుతుందా, ఆ బ్రహ్మరంధ్రం స్థానంలో పెట్టుకునేటువంటి అమ్మవారి కిరీటం కనపడుతుందా అని జాగ్రత్తగా మనం ఆలోచిస్తే అమ్మవారు ఈ కిరీటాన్ని ధరిస్తూ ఉంటారు. కనుక బ్రహ్మరంధ్రాన్ని దర్శించేటువంటి క్రమంలో మనందరికీ కూడా కనపడేటువంటి కిరీట ధ్యానాన్ని శంకరాచార్య వారు చేయించేస్తున్నారు. మనందరికీ బ్రహ్మ ఎందుకు? సృష్టి స్థితి లయలు ఉన్నాయి కనుక. వీటన్నింటికీ అతీత స్వరూపం, ఇవన్నింటికీ కూడా కాలాతీత స్వరూపిణి అయినటువంటి తల్లి ఇవన్నింటికీ కూడా సంబంధం లేనటువంటిదిగా ఉంటుంది కనుక ఆవిడకి జన్మము లేదు, అలాని ఎప్పుడు ప్రణయంలో లీనమైపోతుంది అంటే చెప్పడానికి అవకాశం లేదు. ఆవిడ మొత్తం ఆద్యంతము నిత్య స్వరూపంగా ఎప్పటికీ ఉండిపోయేటువంటి స్వరూపం కనుక ఆ తల్లి ఇవన్నింటికీ కూడా అంటే జగత్తులో జరగబడేటువంటి సృష్టి స్థితి లయలనేటువంటి మూడు విధానాలకు కూడా తాను సాక్షిభూతగా నిలుస్తుంది. అటువంటి సాక్షిభూతగా నిలిచేటువంటి తల్లికి బ్రహ్మరంధ్రము స్థానంలో కిరీట ధ్యానం చేయించడంలో అంతరార్థం ఏమిటంటే ఆ బ్రహ్మరంధ్రముగా అమ్మవారి కిరీటమును ప్రతి వాళ్ళు తమ తమ బ్రహ్మరంధ్ర స్థానంలో భావించుకుని దర్శించుకుని చూస్తారో అటువంటి వారికి మరల పుట్టుక లేనటువంటి స్థితి లభిస్తూ ఉంటుంది. ఈ జనన మరణ చట్రం అనేటువంటి దానిలోంచి బయటపడేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది. అటువంటి ధ్యానం చేయాలి. అందరూ అడుగుతూ ఉంటారు, ఏమంటే ధ్యానం చేసేటప్పుడు అమ్మవారిని ఎలా ధ్యానించాలో తెలియటం లేదండి అంటారు. కనుక ఆ ధ్యాన మార్గంలో ఎటువంటి స్వరూపాన్ని ఆవిష్కృతం చేసుకుని మనస్సులో దాన్ని తదేక నిష్టతో భావన చేయాలనేటువంటి విధానాన్ని కూడా శంకరాచార్య వారు చక్కగా ఇక్కడ ప్రతిపాదించేశారు. ఆ ప్రతిపాదించినటువంటి విధానాన్ని జాగ్రత్తగా కనుక పరిశీలించినట్లయితే మనకి మన శరీర అవయవాలతో కూడుకున్నటువంటి అమ్మవారి స్వరూపం దర్శనమిస్తూనే ఆ శరీర అవయవాలు అమ్మవారు అవడం చేత అందులో ఉండేటువంటి యోగ సూత్రాలు, యోగ రహస్యాలన్నీ కూడా విదితమయ్యేటువంటి అవకాశం, ద్యోతకమయ్యేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది. అటువంటి అవకాశాన్ని చేర్చుకుంటూ అమ్మవారిని దర్శిస్తూ అమ్మవారి యొక్క స్థాయనాన్ని, అమ్మవారి యొక్క స్థాయిని మనం కూడా నెమ్మదిగా మనలో విశేషంగా వృద్ధి చేసుకుంటూ చిట్ట చివరికి అటువంటి స్థితిని, అంటే అహం విభావయేద్ భవానీం స్థాయిని పొందేటువంటి కృషి చేయాలి, దానికోసం తాపత్రయపడాలి, ఆ తాపత్రయం కోసం సాధన అనేటువంటిది ఉపయుక్తంగా మారాలనేటువంటి విషయాన్ని చెప్పకనే చెబుతూ ఇందులో ప్రతిపాదించారు. శ్లోకంలో కనుక వెళ్ళినట్లయితే నలభై రెండవ శ్లోకం, గతైర్మాణిక్యత్వం గగనమణిభిః సాంద్రఘటితం కిరీటం తే హైమం హిమగిరిసుతే కీర్తయతి యః సనీడేయచ్ఛాయా చురణసబలం చంద్రశకలం ధనుస్సౌనాసీరం కిమితి న నిబధ్నాతి దిషణాం అన్నారు. ఇక్కడ అమ్మవారిని హిమగిరిపుత్రి అని పిలుస్తున్నారు. హిమగిరిపుత్రి అంటే హిమవంతుని యొక్క, అంటే హిమవంతుడు అనబడేటువంటి గిరుల యొక్క పుత్రికగా ఉన్నటువంటి తల్లి. అంటే అర్థం ఏమిటి? కొండలు ఎలా ఉంటాయి? ఇలా ఉంటాయి, త్రికోణాకారంలో పైకి విశేషంగా సూక్ష్మాకారంలోకి వెళ్తూ విభజింపబడేటువంటి భూమి వైపుకు వచ్చేటువంటి స్థాయిలో విస్తరింపబడుతూ ఉండేటువంటివే కొండలు అని చెప్తూ ఉంటాం, గిరులు అని చెప్తూ ఉంటాం. అటువంటి గిరులన్నింటికీ కూడా అధిపతి అయినటువంటి హిమగివంతుని యొక్క కూతురుగా ఇక్కడ పార్వతీదేవిని వివరిస్తూ చెబుతున్నారు. హిమవంతుని పుత్రిక అయినటువంటి నీవు ప్రకాశించే మణుల వంటి ద్వాదశ ఆదిత్య స్వరూపులం, ప్రకాశించే మణులతో పాటు అమ్మవారి కిరీటంలో ఏమేమి ఉంటాయట? ద్వాదశ ఆదిత్య సంభూతం, అంటే మొత్తం ద్వాదశ ఆదిత్యులు కూడా అవి కూడా మణులుగా కనుక స్వీకరించినట్లయితే, ఆ పన్నెండు సూర్యుల్ని కూడా కిరీటంలో విశేషంగా అమరించినట్లయితే, అమర్చబడినటువంటి ఆ సూర్యుల నుంచి ఎంత కాంతి అయితే బయటికి వస్తూ ఉంటుందో అంత కాంతితో కూడా కిరీటం అంతా ఏమవుతుందిట? దేదీప్యమానంగా వెలిగిపోతుందిట. ఆ వెలిగిపోతున్నటువంటి దేదీప్యవంతమైనటువంటి కిరీటంలో ద్వాదశాదిత్యులతో పాటు అనంతమైన అనేకమైన రకరకాల వర్ణాలతో కూడుకున్నటువంటి మణులు, దాంతోపాటు వజ్రాలు కూడా పొదగపడి ఉన్నాయట. ఆ పొదగబడి ఉన్నటువంటి అంత విశేషమైనటువంటి కిరీటము ఈ సహస్రార ప్రాంతం, అంటే నీకున్నటువంటి బ్రహ్మరంధ్రం నుంచి పైన ఉండేటువంటి సహస్రారం దాకా ఏదైతే విశేషంగా ఆవరించి ఉందో అటువంటి కిరీట దర్శనాన్ని చేసినటువంటి వాడికి ఏమవుతుంది? తెలుపులో రకరకాల రంగులు కలిసిపోయి కనపడుతున్నాయి. తెలుపు విత్ రకరకాల రంగులు కలిసిపోతే ఇప్పుడు అదంతా ఎలా కనపడుతుంది? కళ్ళకి అసలు కళ్ళు తెరిచి చర్మచక్షువులతో చూడలేనంత తెలుపు, విశేషమైనటువంటి కాంతి అక్కడ ఉండడంతో పాటుగా తాపత్రయపడి అమ్మవారి పాదాలు పట్టుకుని ఒకవేళ ఆ కాంతిని చూడగలిగినా చూసేటువంటి ఆ రంగులు ఎలా దర్శనమిస్తున్నాయట అంటే అమ్మవారి యొక్క కిరీటమా, లేదు జగత్తంతా విలసిల్లినటువంటి ఇంద్రధనుస్సా? ఆ ఇంద్రధనస్సు ఎందుకు కనపడుతుంది? తెలుపు యందు అనంతమైన అనేకమైనటువంటి రంగులు నిబిడీకృతం అవడం వల్ల ఇంద్రధనుస్సు యొక్క స్వరూపం ఆవిష్కృతమవుతూ కనపడుతుంది. అలాంటి ఇంద్రధనుస్సుని పోలి ఉన్నటువంటి నీ యొక్క కిరీట దర్శనాన్ని అమ్మ ఎవరైతే చేయగలుగుతాడో వాడు ఏం చేస్తూ ఉంటాడట? ఈ ప్రకాశిస్తున్నటువంటి చంద్రరేఖను, అంటే ఈ కిరీటంలో ఇంకోటి ఉంది ఎక్స్ట్రాగా, ఒకటేమో కిరీటము, ఆ కిరీటంలో ఎక్స్ ఇక్కడ పైన చంద్రరేఖ అలంకృతమై ఉంది. ఆ చంద్రరేఖతో పాటు ఇంత మిళితమైనటువంటి రంగులతో కూడుకున్నటువంటి ఈ ఆకాశతత్వాన్నంతా కూడా చూసి దీని కిరీటం అనేటువంటి స్థాయి అర్థం చేసుకునేటువంటి వాడికి కిరీటముగా దర్శించి చంద్రకళ యొక్క దర్శనం జరుగుతూ ఉంటుంది.
అలా కాకుండా ఇంత ఇదంతా ఏం మెరుపులురా, ఇదంతా ఆకాశమా, ఇదంతా ప్రపంచం పైన ఉండేటువంటి జగత్తా అని సంభ్రమాశ్చర్యాలతో ఎవరైతే సాధకుడు దాన్ని తన యొక్క దహరాకాశంలో దర్శనం చేస్తూ ఉంటాడో అటువంటి వాడికి ఈ మెరుపులన్నీ కూడా విశేషంగా భ్రమింపచేస్తున్నటువంటి ఇంద్రధనుస్సు స్వరూపంగా దర్శనమిస్తూ ఉంటుంది. అటువంటి ఇంద్రధనుస్సు ఎవరైతే చూస్తాడో ఆ ఇంద్రధనుస్సులో ఉండేటువంటి ఈ అర్ధచంద్రాకారం ఏదైతే ఉందో అది అమ్మవారు ధరించినటువంటి చంద్రరేఖగా భాసిస్తూ ఉందిట. కనుక చంద్రరేఖకు అనంతమైనటువంటి రంగుల్ని ఆపాదించగలిగితే, అటువంటి రంగులతో కూడుకున్నటువంటి చంద్రరేఖ దర్శనాన్ని గనక సాధకుడు అనేటువంటి వాడు చేయగలిగితే అది ఇంద్రధనుస్సు సుమ. ఇంద్రధనుస్సు ఎప్పుడు కనపడినా ఇటువంటి భావాన్ని గనక మనసులోకి తెచ్చుకుని ఎవడైతే దర్శిస్తాడో, అమ్మ కిరీటం భాసిస్తోందనేటువంటి స్థాయితో ఆకాశాన్ని ఎవడైతే దర్శించి నమస్కరించుకుంటాడో అమ్మ అటువంటి వాడికి ఏమో కలుగుతుంది ఆ భావన. ఇంకా ఆ భావన మరి ఇతర వెలుగుల వైపుకి, మణుల వైపుకి, ఐశ్వర్యాల వైపుకి, రాళ్ల వైపుకి తీసుకువెళ్ళి ఇంకా ఆపడానికి అవకాశం లేదు. ఈ లౌకికంగా ఉండేటువంటి ప్రేరణాత్మకమైనటువంటి రంగుల నుంచి వాడు విడివడి అనంతమైనటువంటి జగత్తులో దేదీప్యమానంగా వెలుగుతున్నటువంటి నీ శరీరము నుంచి వెలువడుతున్నటువంటి నీ ఆభరణముల నుంచి ప్రసరిస్తున్నటువంటి కాంతుల వైపుకి మనస్సు రంజింపచేస్తాడు. అలా రంజింపచేసినటువంటి వాడి యొక్క మనస్సు ఇప్పుడు ఏమైంది అంటే చూసేటువంటి వాడి యొక్క మనస్సు అంతా ఇంద్రధనుస్సుగా వెలుగొందుతూ ఉంది. ఆ ఇంద్రధనస్సుగా వెలుగొందుతున్నటువంటి వాడి యొక్క సాధన ఫలమే నీ యొక్క కిరీట దర్శనం. ఇటువంటి దర్శనాన్ని చేయగలగాలి తల్లి ఎప్పటికైనా అని శంకరాచార్య వారు సూచిస్తున్నారు. ఈ శ్లోకాన్ని చదవడం వల్ల ఏం కలుగుతుంది అంటే పాజిటివ్నెస్, సకల జన వశీకరణ అన్నారు. సకల జన వశీకరణతో పాటు సర్వ ప్రపంచ వశీకరణ అన్నారు. అంటే పంచభూతముల నుంచి కానీ, బ్రహ్మ మొదలు పిపీలికాది పర్యంతము కానీ, మనుషుల వల్ల కానీ, మరే ఇతరమైనటువంటి వస్తువుల వల్ల కానీ, లేదు జీవుల వల్ల కానీ మనకి ఆపద కానీ ఇబ్బంది కానీ కలిగేటువంటి అవకాశం లేనంత వశీకరణ శక్తి లభిస్తుందట. దాంతోపాటు ఏం చెప్పారు, జల సంబంధితమైనటువంటి రోగములు అంటే జలంతో కూడుకున్నటువంటి ఏ రోగమైనా సరే, జలుబు కావచ్చు, లేకపోతే ఉబ్బసం కావచ్చు, ఆయాసం కావచ్చు, అతిమూత్ర వ్యాధులు కావచ్చు, ఇట్లాంటి జల సంబంధమైనటువంటి ఏ రోగాలు కూడా మనిషిని ఇబ్బంది పెట్టడానికి అవకాశం లేదు. అంటే జలము నుంచి పూర్తి స్థాయిలో మనకి అనుగ్రహం లభించేస్తూ ఉంటుంది. కనుక ఈ శ్లోకాన్ని చదవడం వల్ల ఏం జరుగుతుంది అంటే అమ్మవారి యొక్క బ్రహ్మరంధ్ర స్వరూపాన్ని దర్శించగలిగేటువంటి అద్భుత అవకాశం లభిస్తూ ఉంటుంది. తర్వాత శ్లోకంలో కనుక మనం వెళ్ళినట్లయితే అమ్మవారి యొక్క కవరీబంధాన్ని అంటే జుట్టుని విశేషంగా ఇక్కడ మనకి ప్రతిపాదిస్తున్నారు శంకరాచార్య వారు. అంటే ఏమిటి, ఇప్పుడు కిరీటం పెట్టుకున్నాం, కిరీటం తీసేశాక కిరీటం లోపల ఉండేటువంటిది ఏమిటి, చక్కగా పాపిడి తీసుకుని రెండు పాయలుగా తీసుకుని అల్లుకున్నటువంటి జడ కనపడతా. ఆ జడ ఎలా ఉందిట అంటే అసలు విశేషంగా వర్ణిస్తున్నారు. ఈ శ్లోకాన్ని కనుక నిరంతరము ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ భావిస్తూ లోపల అమ్మవారి యొక్క జుట్టుకి చక్కగా జడ వేస్తున్నామనేటువంటి భావన కనుక తెచ్చుకుంటూ ఎవడైతే ఈ శ్లోకాన్ని నిత్యం అనుసంధానం చేసుకుంటూ ఉంటాడో అటువంటి వాడికి సర్వవ్యాధి నివారణ జరుగుతుంది అని శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. అలాగే సకల జన వశీకరణ జరుగుతుంది, కార్యసిద్ధి జరుగుతుంది. ఆ శ్లోకం ఏంటో తెలుసుకుందాం. ధునోతు ధ్వాంతం న స్థులిత దళితేందీవరవనం ఘనస్నిగ్ధం శ్లక్ష్ణం చికుర నికురుంబం తవ శివే యదీయం సౌరభ్యం సహజముపలబ్ధుం సుమనసో వసంత్యస్మిన్ మన్యే బలమధన వాటీ విటపినాం అన్నారు. ఈ శ్లోకంలో అమ్మ నీ జుట్టు ఎలా ఉంది, అమ్మవారిని జుట్టు గురించినటువంటి ప్రతిపాదన చేసేటువంటి సమయంలో అమ్మవారిని ఇక్కడ ఏమని పిలుస్తున్నారు? అమ్మ శివపత్ని అన్నారు. అంటే మా తండ్రి అయినటువంటి శివుని యొక్క భార్య అంటే ఎవరు? అమ్మ. అమ్మ అనేటువంటి మాటను డైరెక్ట్గా చెప్పొచ్చు కదా, మరి శివపత్ని అనేటువంటి వర్డ్ ఎందుకు యూజ్ చేశారు? అలాంటి సం సంబోధన ఎందుకు ఇక్కడ శంకరాచార్య వారు తీసుకొచ్చారు అంటే, అమ్మ నువ్వు అమ్మ అని తెలుసుకునేటువంటి దానికన్నా కూడా ముందు మాయ మమ్మల్ని ఆవరించి ఉంది. ఆ మాయ నుంచి మేము బయటకు వస్తే కదా మా ఎదురుకుండా ఉన్నటువంటి స్వరూపం అమ్మ. ఈ అమ్మ మమ్మల్ని రక్షిస్తుంది, ఈ అమ్మ మమ్మల్ని పోషిస్తుంది అనేటువంటి భావన మాలో ఇంకాస్త పూకటి వేళ్లతో అంటే పూనుకుపోయి ఉండడానికి అవకాశం లభిస్తూ ఉంటుంది. కనుక మాయతో కూడుకున్నటువంటి వాడికి ఎదురుకుండా ఉన్నటువంటి వారు కనీసం ఎవరో తెలిస్తే అంతవరకు మాయచే పీడింపబడకుండా మాయచే కేవలం మేము మోహింపబడ్డ వాళ్ళం మాత్రమే అవుతూ ఉన్నాం. కనుక ఇప్పుడు నీ రూపం మాకు ఎలా కనపడుతుంది? శివపత్ని స్వరూపంగా దర్శనమిస్తుంది. ఆ శివపత్నిలో ఇప్పుడు మేము దర్శిస్తున్నటువంటి భాగం ఏమిటి? అమ్మ జుట్టు. ఈ కేశబంధాలను ఎవరైతే దర్శిస్తూ ఉంటాడో అవి మహాప్రమాదకారులు. అటువంటి ప్రమాదకారి అయినటువంటి కేశ భాగములను స్త్రీ యందు దర్శించినటువంటి వాడికి ఎట్టి పరిస్థితుల్లో ప్రపంచమంతా మాయామోహితముగానే దర్శనమిస్తూ ఉంటుంది. కానీ శివపత్ని అయినటువంటి నీ యొక్క కేశబంధాలను చూసినందువలన మాలో ఉండేటువంటి మాయ మొత్తానికి నశించిపోయింది తల్లి. అది ఎలాగో చెబుతున్నారు. నీ యొక్క జడ, నీ యొక్క జుట్టు ఎలా ఉందిట? అప్పుడే వికసించినటువంటి నల్ల కలువల యొక్క సరస్సు గనక అప్పుడే బాగా ఇంకా అణువణువు కూడా ఎక్కడా నీటి పొర కనపడకుండా మొత్తం నల్ల కలువలతో బాగా నిండిపోయి ఉన్నటువంటి ఆ సరస్సు అంతా కూడా ఆ కలువలు విచ్చుకుని ఉంటే ఎలాగైతే మాకు దర్శనమిస్తుందో మా అలా నీ యొక్క జుట్టుని విడదీసి కనుక చూస్తే నల్ల కలువలతో కూడుకున్నటువంటి సరస్సులాగా మాకు దర్శనమిస్తుందిట. అంతటి నలుపు, ఆ నలుపు ఏం చేస్తుంది? నలుపు మాయకి కారకం అని చెప్తూ ఉంటారు. ఆ నలుపు ఏం చేస్తుంది? అవిద్యకు కారకం అని చెప్తారు. కానీ నీ నలుపు, నీ జడలో ఉన్నటువంటి ఆ నలుపుదనం ఏం చేస్తుందో తెలుసా తల్లి? మాకు అవిద్య అజ్ఞానం అనేటువంటి మాయ నుంచి మమ్మల్ని బయటికి తీసుకువచ్చి వెలుగు వైపుకి, అంటే వెలుగు అంటే జ్ఞానం వైపుకి, శివజ్ఞానం వైపుకి తీసుకువెళ్ళగలిగేటువంటి ఒక అద్భుత సాధనంగా పనికొస్తుంది. కనుక నల్ల కలువలతో కూడుకున్నటువంటి సరస్సుని దర్శించినట్లుగా, పైగా అది ఎలా ఉందిట? ప్రకాశిస్తుందిట, గుబురుగా ఉందిట, ప్రకాశిస్తుందిట. నలుపు కూడా ప్రకాశిస్తుంది అంటే విశేషంగా ప్రకాశిస్తుంది. అది అమ్మే ప్రకాశవంతంగా దాన్ని అలాగా వెలుగొందింప చేస్తూ ఉంటుంది. అటువంటి ప్రకాశవంతమైనటువంటి నలుపుని అమ్మ జీవితంలో మొదటిసారి చూస్తున్నా. నలుపు ఉంటే అసలు నలుపులో ఏమీ కనపడదు అనుకుంటా, కానీ నీ నలుపులో కళ్ళు జిగిజిగేలమంటున్నాయమ్మ. ఆ మెరుపులలో ఆనందాన్ని మిరుమిట్లు గొలుపుతూ నీ యొక్క కబరీబంధ దర్శనాన్ని చేయగలిగేటువంటి అదృష్టం నాకు కలుగుతోంది అని చెప్తున్నారు. దాంతోపాటు ఏం చెప్తున్నారు? మేఘముల దట్టమై, దాంతోపాటు ఎలా ఉంది డియా? పోనీ ఏమైనా బాగా విసుగ్గా ఉందా? ఇన్ని రకాలుగా దీన్ని వర్ణిస్తున్నారు కదా అంటే మృదువుగా, మెత్తగా, పట్టుకుంటే పట్టు కుచ్చులాగా, ఇన్ని రకాలుగా ఉంటూ సుగంధ తైలములతో అలదింపబడినటువంటిదిగా, రకరకాల సుగంధ తైలాలతో అమ్మ జుట్టునంతా కూడా చక్కగా విశేషంగా కనుక వశిన్యాది వాగ్దేవతలందరూ అలంకారం చేస్తే ఆ జుట్టు నుంచి ఎటువంటి సుగంధ ద్రవ్యాలైతే వాసనలైతే వస్తూ ఉంటాయో ఆ వాసనల వల్ల జగత్తంతా కూడా సమ్మోహితులైపోతూ ఉందిట అమ్మవారి యొక్క ఆ సుగంధ పరిమళాన్ని వెదజల్లుతున్నటువంటి కేశబంధాల వైపుకి. ఈ కేశబంధాన్ని దర్శించడం ద్వారా నశించిపోతున్నాయి, దగ్ధమైపోతున్నాయి. దగ్ధమయ్యేటువంటి ఆ అజ్ఞాన అంధకారాన్ని చూసి మాలో శివజ్ఞానం అనేటువంటి చిన్న చిన్న బీజాలు మొలకలెత్తుతున్నాయి. ఆ మొలకలెత్తుతున్నటువంటి స్థాయిలో నిన్ను మళ్ళీ దర్శిస్తే ఇప్పుడు నువ్వు మాకు ఎలా కనపడుతున్నావు? అమ్మగా కనపడుతున్నావు. ఆ కేశపాసములలో నీ సహజ సుగంధానికి మైమర్చిపోయి, ఈ కేశముల నుంచి వస్తున్నటువంటి సహజమైనటువంటి సుగంధానికి మైమర్చిపోయి ఇంద్రుని యొక్క తోటలో ఉంటుంది చూసావా అమ్మ, అదేమిటి? కల్పవృక్షము. ఆ కల్పవృక్షానికి ఉన్నటువంటి కుసుమాలన్నీ కూడా నీ కేశపాసాన్ని అంటిపెట్టుకుని ఉండి దాని నుంచి అంటే కేశపాసము నుంచి పొందినటువంటి సుగంధాలను మళ్ళీ అవన్నీ కూడా పుచ్చుకుని ఈ జగత్తంతా కూడా విస్తరింపచేసేటువంటి స్థాయిని పొంది ఉన్నాయి. అంతే తప్ప పువ్వులకు విడిగా ఏమైనా సుగంధం ఉందా, సువాసన ఉందా అంటే సహజ సిద్ధంగా వేటికి లేదమ్మా. అన్ని పూలు కూడా నీ మణిద్వీపంలో ఇన్ని ఆవరణల ద్వారా నీకు సమర్పింపబడి ఆ సమర్పింపబడినటువంటి ప్రతి పువ్వు కూడా ఆయా జాతికి సంబంధించినటువంటి మిగతా వృక్ష సంపదకు అంతటికీ, ఆ పూ సంపద అంతటికీ కూడా నీ కేశబంధముల నుంచి తాను పొందినటువంటి సుగంధ పరిమళాలని వెదజల్లుతూ విస్తరింపచేస్తూ ఉన్నాయట. ఆ సుగంధ పరిమళాలని స్వీకరించినటువంటి ఈ వంశపు ఆయా వంశానికి సంబంధించినటువంటి వృక్షాలు పూజాతులన్నీ కూడా విశేష పరిమళాలతో సుగంధాలతో వచ్చేటువంటి తరాలన్నిటికీ కూడా ఆనందాన్ని మైమరుపుని కలిగిస్తున్నాయట. ఇవన్నీ సహజ సిద్ధమైనవన్నీ ఇన్నాళ్ళు భ్రమించానమ్మా. నాలో ఉండేటువంటి జ్ఞానం నాకొచ్చింది, నాది అహంకారం అనేటువంటి స్థితిలో ఇన్నాళ్ళు ఉన్నాను తల్లి. ఇదంతా కూడా నీ కేశబాసములను దర్శించినటువంటి భాగ్యమని ఇప్పుడు నాకు అవగతమైంది. ఈ జగత్తులో ఉండేటువంటి సుగంధాలు కావచ్చు, పంచభూతాలు కావచ్చు, నాకు ఇవ్వబడినటువంటి ఇంద్రియాలు కావచ్చు, వాటికి ఉన్నటువంటి జ్ఞానము కావచ్చు, బుద్ధి అహంకార మనోచిత్తములు కావచ్చు, అమ్మ ఇవన్నీ కూడా నీ అనుగ్రహాలే. ఆ నీ అనుగ్రహాలని తెలియకముందు నేను అజ్ఞానంలో మునిగిపోయి చీకట్లో బతికిపోతూ నేను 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 అనేటువంటి మదపిచ్చితో ఉండిపోయాను. ఇప్పుడు నీ కేశబంధముల యొక్క దర్శనం చేయంగానే ఇప్పుడు ఏం జరిగింది? నేననేటువంటి అహంకారము పోయి ఉన్నదంతా నీవనేటువంటి అసలు విషయం మాకు ద్యోతకమైంది. చీకటిలో మేము అసలైనటువంటి రహస్యం వైపుకి, అసలైనటువంటి నిధి వైపుకి ప్రయాణం చేశాం, సత్యం వైపుకి ప్రయాణం చేశాం. ఆ సత్యము మాకు మేమెవరమో మాకు అవగతం చేస్తూ ఉంది అని శంకరాచార్య వారు చెప్తున్నారు. నేనెవరు అనేటువంటి ప్రశ్నకి ఈ శ్లోకం విశేషమైనటువంటి ప్రాతిపదికగా నిలుస్తుంది. ఇలాంటి శ్లోకాలను కనుక పట్టుకుని ఎవరిని వారు శోధించుకుంటూ కనుక ముందుకు వెళ్ళినట్లయితే సాధనా మార్గంలో రమణ మహర్షులు చెప్పినటువంటి అసలు సాధన నేను అహం విభావయేద్ భవానీ తత్ త్వం అసి అనేటువంటి రెండు విశేషమైనటువంటి విధానాలకి కూడా మనకి సమాధానం దొరికేటువంటి సాధన మనకి అవగతమవుతూ ఉంటుంది. శంకరాచార్యుల వారు ఇచ్చారు కనుక, ఆ మార్గాన్ని సూచించారు కనుక. కనుక ఈ శ్లోకాన్ని చదవడం వల్ల ఇదివరకే చెప్పుకున్నాం, కార్యసిద్ధి, సకల జన వశీకరణ జరుగుతుంది, దాంతోపాటు సకల వ్యాధి నివారణ జరుగుతుంది. అంటే ఎక్కడ నొప్పి ఉందో అక్కడ ఇది నేనేంటి, ఈ నొప్పి నన్ను ఎందుకు ఇంత బాధ పెడుతోంది అనేటువంటి ధ్యాసతో కనుక కూర్చొని ఈ శ్లోకాన్ని కనీసం ఒక వంద సార్లు కానీ రెండు వందల సార్లు కానీ అలా పారాయణ చేసుకున్నట్లయితే ఆ బంధనం ఏదైతే నొప్పి, బాధ, శరీరగతమైనటువంటి ఇబ్బందుల నుంచి మనల్ని అటాచ్ చేసేస్తుందో దాని నుంచి విడిపడుతూ మనల్ని నొప్పి వేరు, శరీరం వేరు, నేను వేరు అనేటువంటి ఒక స్థాయికి తీసుకొచ్చేస్తుంది. అటువంటి సాధన చాలా ఉత్కృష్టమైనటువంటి సాధన. అటువంటి సాధన చేయించేటువంటి శ్లోకం ఈ శ్లోకం. తర్వాత శ్లోకంలో కనుక వెళ్తే అమ్మ తనోతు క్షేమం నస్తవ వదన soundarya lahari అన్నారు. అద్భుతమైనటువంటి శ్లోకం. ఏ కష్టం వచ్చినా సరే ఈ శ్లోకాన్ని పట్టుకుంటే కష్టాలు తీరిపోతాయి. తనోతు క్షేమం న స్తవ వదన soundarya lahari పరివాహ స్రోత సరణిరివ సీమంత సరణి వహంతి సింధూరం ప్రబల కబరీ భారతిమిర ద్విషాం బృందైర్బంధీకృతమివ నవీనార్క కిరణం అన్నారు. అమ్మ పార్వతీదేవి అంటే అర్థం ఏమిటి? అమ్మ నువ్వు ఇప్పుడు మాకు ఎలాగైనా పర్వతరాజపుత్రి అయినటువంటి మాకు ఆ అమ్మలగన్నయమ్మగా దర్శనమిస్తూ ఉన్నావు. అటువంటి పార్వతీదేవికి నమస్కారం తెలియజేసుకుంటూ అమ్మ నీ పాపిట యందు నువ్వు ధరించినటువంటి సింధూరం ఉంది చూసావా తల్లి, ఆ సింధూరపు రేఖ నీ ముఖమండలము, ఈ ముఖ సౌందర్యం అనేటువంటి ప్రవాహం, ఇదంతా ఎలాంటిది? soundarya lahari అన్నాం. ఆ లహరి అంటే ఏంటి? ఝరి. అది ఎలా ఉంటుంది? ప్రవాహం ఎప్పుడు ముందుకు కదిలిపోతూ ఉంటుంది. అయితే మా మానవులందరికీ ఏం జరుగుతుంది? పైన నీళ్లు పోస్తే పల్లానికి వెళ్తూ ఉంటుంది. కానీ సకల యోగములకు సకల శాస్త్రములకు ఆలవాలమైనటువంటి నీవు నీ శరీరంలో జరిగేటువంటి ప్రతి విషయము కూడా ఏం జరుగుతుంది? ఊర్ధ్వముఖ చలనం చేస్తూ ఉంటుంది. అలా ఆలోచించగలిగినట్లయితే నీ ముఖమండలంలో ప్రవహిస్తున్నటువంటి సౌందర్యం అనబడేటువంటి ఝరి ఏదైతే ఉందో, అద్భుతమైనటువంటి ఆనందమైన ఆనందకరమైనటువంటి ముఖ సౌందర్య ప్రవాహం ఏదైతే ఉందో అదేం జరుగుతుందంటే ఊర్ధ్వముఖ చలనం చేస్తూ ఉంటా. ఆ చేసేటువంటి క్రమంలో ఏం జరుగుతుంది? అదంతా కూడా ఇక్కడికి ఎరుపు రంగులోకి ఆజ్ఞాచక్రంలోకి వస్తే సౌందర్యం అంతా అక్కడి నుంచి పాపిటిలోకి ప్రవహించి ప్రసరించి ఇక్కడి నుంచి మొత్తం చీకటిగా ఉన్నటువంటి జగత్తు వైపుకి ఏ బాలభానుడి కిరణాలైతే లేలేత కిరణాలుగా భాసిస్తూ ఉద్భవిస్తూ మొత్తం ఇటువంటి నల్లధనంతో కూడుకున్నటువంటి జగత్తునంతటిని కూడా జ్ఞానం వైపుకి, తెల్లదనం వైపుకి, కాంతి వైపుకి తీసుకువెళ్తూ సూర్యోదయం అనేటువంటి విశేష కార్యక్రమాన్ని చేస్తూ ఉంటాయో, అలా ఈ సింధూరపు రేఖ ఏదైతే నీ ముఖ సౌందర్యం నుంచి ప్రవాహం నుంచి పైకి ప్రసరిస్తూ మాకు దర్శనం ఇస్తోందో లలాట భాగంలో సింధూరంలాగా, ఆ సింధూర రేఖ మాలో ఉండేటువంటి అజ్ఞాన అంధకారాలన్నింటినీ కూడా సమస్య పోయేలా చేసేటువంటి బాలభానుడి యొక్క దేదీప్యమానమైనటువంటి ఉదయ కిరణంలాగా భాసిస్తూ ఉంది తల్లి. అటువంటి స్థితిలో అటువంటి ముఖ సౌందర్యాన్ని, అటువంటి ముఖమండలాన్ని, అటువంటి వాగ్భవ కూటమిని ఎవడైతే దర్శిస్తాడో అటువంటి వాడికి జీవితంలో అహంకారము వల్ల పడిపోయేటువంటి స్థితి కానీ, జ్ఞానము వల్ల అహంకారము పొందేటువంటి స్థితి కానీ, లేదు వీటన్నింటి ద్వారా మనసు చెప్పేటువంటి బుద్ధిని అనుసరించి వెళ్ళేటువంటి రకరకాల వైపరీత్యాలు కానీ వీటిని అంటుకోవడానికి అవకాశం లేదు. అటువంటి స్థితిని నువ్వు అనుగ్రహించేస్తూ ఉన్నావు. కనుకమ్మా ఇదంతా కూడా ఎలాంటిది అంటే పైకి ప్రసరించేటువంటి నీటిపాయకు, ఆ నీటిపాయ ఏమిటిట? అమ్మ అనుగ్రహం అనేటువంటి నీటిపాయ. ఆ నీటిపాయ వైపుకు ప్రయాణమేమో అన్నట్లుగా మాకు నీ యొక్క సింధూరము యొక్క విశేషమైనటువంటి ఆ మార్గము మాకు సూచిస్తుంది. ఆ సింధూరం పని ఇక్కడ ఒక్కచోట పెట్టుకుని మనందరిలాగా ఊరుకుందా అమ్మ? ఈ పాపిటంతా సింధూరంతో నింపుకుందిట. దాంతో రెండు వైపుల యమునా నది ఉంటే, భావన చూడండి, ఆ రెండు వైపుల యమునా నది విస్తరించి ఉంటే మధ్యలోంచి ఆ శ్రీకృష్ణ పరమాత్మ దారిని చేసుకుంటూ తన తండ్రితో పాటు పయనిస్తూ ఉంటే ఎలాగైతే యమున రెండు భాగములుగా విడిపోయి మార్గదర్శిగా మారి మొత్తం జగత్తుకంతా కూడా భగవత్ఆచార్యుని, దాంతోపాటు గీతాచార్యుణ్ణి మనకు అందిస్తూ భవిష్యత్తుని దర్శింపచేస్తుందో, అట్లా అమ్మ ఈ జగత్తంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి ఈ జుట్టు కబరిబంధం అంతా కూడా అజ్ఞాన తిమిరాలకు మూలకారకమని కనుక మేము భావించినట్లయితే దాన్ని చీల్చుకుంటూ నీ యొక్క ప్రవాహ రేఖ, సౌందర్య రేఖ అనేటువంటి ఈ soundarya lahari స్వరూపము ఇక్కడి నుంచి భాసిస్తూ మొత్తం మాలో ఉండేటువంటి జన్మ జన్మ పరంపరానుగతంగా వస్తున్నటువంటి వాసనలకు కానీ కర్మబంధనాలకు కానీ గొడ్డలి పెట్టుగా నిలుస్తూ మాకు జ్ఞానాన్ని ప్రసాదిస్తోంది అనేటువంటి విశేషమైనటువంటి ఆలోచనని, భావాన్ని ఇక్కడ శంకరాచార్య వారు ఇస్తున్నారు. కనుక స్త్రీలందరూ కూడా నిత్యము సింధూరాన్ని ధరించాలి, దానివల్ల సకల మంగళములు కూడా లభిస్తాయి అనడంలో అంతరార్థం ఏమిటంటే అటువంటి లలాటంలో సింధూరంలో నిత్యము కూడా ఇటువంటి ఫాలభాగంలో ధరించేటువంటి సింధూర దర్శనాన్ని చేయడం ద్వారా పురుషులందరికీ కూడా సన్మార్గము, సద్బుద్ధి, సద్విచారణ అనేటువంటివి కలుగుతూ ఉంటాయి. ఇటువంటి అలంకారాలు లోపించడం మూలానే స్త్రీలను విశేషమైనటువంటి ఆట వస్తువులుగా చూసేటువంటి రోజులు వచ్చేసినాయి. వారి యందు మాతృభావన తగ్గిపోతుంది. ఎలాంటి ఆలోచనలు, ఎలాంటి పరిస్థితులు అనేటువంటివి, ఎలాంటి వయసులు, ఎలాంటి స్థితిగతులు ఉన్నా సరే స్త్రీల పట్ల అరాచకాలు పెరిగిపోతున్నాయి. కనుక ఇలాంటి అలంకారాన్ని చేయడం ద్వారా స్త్రీలందరికీ క్షేమము, దాంతోపాటు సౌభాగ్యము, పురుషులకు ఆనందము, వారికి సర్వజ్ఞానము సర్వసిద్ధులు కూడా లభించి మాతృస్థానాన్ని ప్రతి స్త్రీ యందు కూడా దర్శింపగలిగేటువంటి స్థితిగతులు ఏర్పడుతూ ఉంటాయి. అందుకని ఈ శ్లోకాలు ఇచ్చారు. మన క్షేమం కోసం కోరుకున్నట్లయితే, స్త్రీలందరూ బాగుండడం కోసం, పురుషులందరూ బాగుండడం కోసం, కుటుంబ వ్యవస్థ పునరుద్ధరింపబడడం కోసం, మళ్ళీ భారతీయత వైదిక మార్గం వైపు నడుస్తూ ఆధ్యాత్మికమైనటువంటి ఐశ్వర్యాన్ని మళ్ళీ తిరిగి సంపాదించుకోవడం కోసం ఇటువంటి శ్లోకాలను చదువుతూ ముందుకు పోవాలి. తర్వాత మనం నలభై ఐదవ శ్లోకంలోకి వెళ్దాం. అరాళై స్వాభావ్య దళికలభస శ్రీభిరలకై పరీతం తే వక్త్రం పరిహసతి పంకేరుహ రుచిం దరస్మేరే యస్మిన్ దశనరుచి కింజల్క రుచిరే సుగంధౌ మాద్యంతి స్మరదహన చక్షుర్మధులిహ అన్నారు. మరి నీ యొక్క కేశములు సుందరమైనటువంటివి, అది మొట్టమొదటి ప్రాతిపదిక. దాంతోపాటు ఏం చెప్తున్నారు? చిరునవ్వుతో వికసించినటువంటి సుగంధములు ఏవైతే ఉన్నాయో, అమ్మ నీ నవ్వు ఎలాంటిది అంటే చిరునవ్వులతో కూడుకుని ఉంటుంది. ఆ చిరునవ్వు వచ్చినప్పుడు ఏమవుతుంది? నీ పళ్ళు దంతకాంతులు విరిసి విరేయకుండా, మొత్తం పళ్ళన్నీ బయటికి కనపడకుండా, కనపడి కనపడకుండా నవ్వుతూ ఉంటావు. ఆ కనపడి కనపడకుండా పెదవులు విచ్చుకుని నవ్వుతూ ఉన్నటువంటి సందర్భంలో నీ దంతముల నుంచి కొంత ప్రకాశం బయటికి వెదజల్లబడుతూ ఉంటుంది. ఆ దంతముల యొక్క వెదజల్లబడుతున్నటువంటి ప్రకాశముతో పాటు నోటి నుంచి వచ్చేటువంటి అద్భుతమైనటువంటి సుగంధ పరిమళములు, దాంతోపాటు కేశముల నుంచి వచ్చేటువంటి సుగంధ పరిమళములు, ఇవన్నీ కలిపి ఏమవుతున్నాయి? నీ ముఖపద్మంపై మన్మధుణ్ణి దహించినటువంటి శివుడు ఉన్నాడు చూసావా? శివుడు నీ భర్త, ఆయన మన్మధుణ్ణి దహించేశాడు. దేని ద్వారా? ఈ కంటి చూపు ద్వారా కదా. తన యొక్క మూడో కంటి ద్వారా మన్మధుడి యొక్క దహనాన్ని చేసేశాడు. అటువంటి శివుని చూపులు ఏమవుతున్నాయట? ఇటువంటి సౌందర్యాన్ని, సుగంధాలను వెదజల్లబడుతున్నటువంటి నీ ముఖమండలం మీద ఆకర్షితుడైపోయి నిలబడిపోయేలా చేస్తూ ఉన్నాయట. దాంతో ఏమవుతోందిట? ఆ దహించినటువంటి ఈ తుమ్మెదల యొక్క ఆకర్షణ పువ్వుల వైపుకు ఎలా అయితే వెళ్తూ ఉంటుందో, అలా శివుని యొక్క చూపు అనేబడేటువంటి ఆకర్షణ నీ ముఖం అనేటువంటి సౌందర్యం ఆ ప్రవాహం వైపుకి లాగబడుతూ ఉందట. దాన్ని చూసి ఏం చేస్తున్నట? ఆ తుమ్మెదల కాంతి వలన ఏ నల్లని కాంతి అయితే మొత్తం ఈ ముంగురులతో కూడుకున్నటువంటి నీ శిరస్సంతా కూడా వెదజల్లబడుతూ ఉంటుందో, ఈ ముంగురులన్నీ ఏమైనాయట? ముందుకి ఇట్లాగా చిన్న చిన్న మడిచినటువంటి లేదు వంగినటువంటి తుమ్మెద తోకల వలె ఉండేటువంటి విభాగాన్ని మనకి దర్శింపచేస్తున్నట్లుగా ఇక్కడ మనకి అమ్మవారి యొక్క జుట్టు యొక్క అలంకారం జరిగింది. పైన కబరిబంధం పైన ఆ కిరీటం పెట్టేశారు. పెట్టేటప్పటికి ఏమైంది? ముంగురులు ముందు ఉన్నటువంటి జుట్టు అంతా కిందకి ఇట్లా వాలబడి తుమ్మెదల యొక్క తోకలా అన్నట్లుగా, వాటి యొక్క ముళ్ళులా అన్నట్లుగా మనకి భ్రమింపజేస్తున్నాయట. అవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయట? పరమశివుని యొక్క చూపు అమ్మవారి ముఖమండలం వైపుకి అలా తుమ్మెదల్లాగా ప్రసరించిందిట. ఆ తుమ్మెదల యొక్క ఈ వంగినటువంటి ఆ తోకలన్నింటినీ కూడా జాత క్రోడీకరించుకుంటే అమ్మ భక్తులమైనటువంటి మాకు అయ్యవారు నిన్ను పక్కన కూర్చుని పిలుస్తున్నట్లుగా, ఏమని పిలుస్తున్నట్లుగా, ఆ వంగినటువంటి ఆ వెంట్రుకల సముదాయము లా లీ త అంటే లోకానతీత లలితే లలిత తేన చోచ్యతే అనేటువంటి విశేషమైనటువంటి పదార్థాన్ని అర్థాన్ని మాకు జగత్తుకంతటికి ఇస్తూ, అంటే జగత్తులో ఉండేటువంటి సౌందర్యాన్ని లావణ్యాన్నంతటినీ తీసుకుని ఒక చోట రాశీభూతంగా పోస్తే ఆవిడే మా అమ్మ లలితని మేమందరం భావించేట్లుగా అయ్యవారు నీ పక్కన కూర్చుని నీ ముఖమండలాన్ని తదేకంగా చూస్తూ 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 ఆ ముఖమండలం పైన ఈ లలాట భాగంలో ఉన్నటువంటి ఈ ముంగురుల యొక్క ఆ మెలిదిరిగినటువంటి వంకర్లన్నింటినీ కూడా క్రోడీకరించుకుని లా లీ తా అని స్మరణ చేస్తూ స్మరణ చేస్తూ నీ వైపు చూస్తూ ఆ చూస్తున్నటువంటి స్మరణ ద్వారా గొంతు ఎండిపోతే నాలుకను తడుపుకున్నట్లు భావన కనుక మేం చేసుకున్నట్లయితే జగత్తంతా కూడా శివ ఆనంద చైతన్య స్వరూప విశేష విభాగంగా మాకు దర్శనం ఇస్తుంది. అటువంటి దర్శనాన్ని చేయగలిగినటువంటి మా జన్మలు చరితార్థమైపోయినాయి తల్లి. నీ శరీరంలో ఉండేటువంటి అవయవాలు, ఆభరణాలు, దాంతోపాటు ఉండేటువంటి రకరకాల విభ మంత్ర సాధనకే ఉపయోగించేటువంటి విషయాలే తప్ప అన్యమైనటువంటి లోకోత్తరమైనటువంటి విషయాలను ఏమాత్రము మాలో పెంపొందించేటువంటి స్థానాలు కావు. అటువంటి నీకు పరమశివునికి నమస్కరించుకుంటున్నాను అని ఈ శ్లోకంలో చెప్తున్నారు. అద్భుతమైనటువంటి మంత్ర సాధనాపూరితమైనటువంటి శ్లోకాలు కనుక ఇవాళ చెప్పుకున్నటువంటి ఈ నాలుగు శ్లోకాలకి నమస్కరించుకుంటూ ఒకసారి ఈ నాలుగు శ్లోకాలను కూడా జాగ్రత్తగా రాగరూపంలో అనుకుందాం. గతైర్మాణిక్యత్వం గగనమణిభిః సాంద్రఘటితం కిరీటం తే హైమం హిమగిరిసుతే కీర్తయతి యః సనీడే యచ్ఛాయాచురణసబలం చంద్రశకలం ధనుస్సౌనాసీరం కిమితి న నిబధ్నాతి ధిషణాం. ధునోతు ధ్వాంతం నస్తులితదళితేందీవరవనం ఘనస్నిగ్ధం శ్లక్ష్ణం చికురనికురుంబం తవ శివే. యదీయం సౌరభ్యం సహజముపలబ్ధుం సుమనసో వసంత్యస్మిన్ మన్యే వలమధనవాటీ విటపినాం. తనోతు క్షేమం నస్తవ వదన soundarya lahari పరీవాహస్రోతః సరణిరివ సీమంతసరణిః వహంతి సింధూరం ప్రబలకవరీ భారతిమిర ద్విషాం బృందైర్బంధీకృతమివ నవీనార్కకిరణం అరాళై స్వాభావ్యాదళికలభసశ్రీభిరలకైః పరీతం తే వక్త్రం పరిహసతి పంకేరుహరుచిం దరస్మేరే యస్మిన్ దశనరుచి కింజల్కరుచిరే సుగంధౌ మాద్యంతి స్మరదహన చక్షుర్మధులిహ.
అద్భుతమైనటువంటి శ్లోకాలు. జాగ్రత్తగా అమ్మవారి పాదాలు పట్టుకుని ఈ శ్లోకాలతో మంత్రస్వరూపాలుగా భావిస్తూ ముక్తిని పొందేటువంటి అవకాశం ఇచ్చినటువంటి శంకరాచార్య వారికి నమస్కరించుకుంటూ వచ్చే ఎపిసోడ్లో మరికొన్ని శ్లోకాలతో అందరం కూడా మళ్ళీ సత్సంగం చేద్దాం. అంతవరకు అందరికీ కూడా శ్రీమాత.